ఈ రోజైతే చూస్తున్నారు కదా, మనకి చాలా మంచిగా ఉన్నాయి ఆర్డర్స్. ఇవైతే చకోడి, ఇవి రిబ్బన్ పూస, అవి వచ్చేసి పులకాజ అంటాను మీరు, నేనైతే మీరేమో బెల్లం కొమ్ములు, బెల్లం కొమ్ములు అంటారు. ఇవిగోండి బెల్లం కొమ్ములు అవైతే అవి సున్నుండలు. ఇవిగోండి చక్రాలు, కజ్జికాయలు, ఆ నువ్వులుండల్లో రెండు రకాలండి. ఇవి వచ్చేసి అరిసెలు. ఓకేనండి, ఈ రోజు అయితే మనకి చాలా ఆర్డర్స్ వచ్చాయండి. ఈ ఆర్డర్స్ అన్ని ఇప్పుడు ప్యాకింగ్ చేసుకోవాలి. ఇప్పుడు అన్ని పెట్టుకున్నాను. ఇవైతే మినప చక్రాలు. ఎందుకు పోసానంటే పేపర్ మీద కొంచెం ఆయిల్ లాగింది. ఈ పేపర్ మీద పోస్తే ఆయిల్ అంతా పీల్చేసిద్దని తీసేసాను. ఇవి వచ్చేసి అచ్చం నేతి సున్నుండలండి. చూస్తున్నారు కదా, ఇవ ఇక్కడ కరెంట్ పోయిందండి, చీకటిగా ఉంది, ఇంక వీడియో తప్పట్లేదు. మురికీలు, మురికీలు అంటే ఎలా ఉంటాయి అక్క, రౌండ్ గా ఉంటాయి అని అడుగుతున్నారు కదా అందరూ. లేదండి, ఇవిగోండి మన మురికీలు అయితే ఇలా ఉంటాయి. ఇవి వచ్చేసి బెల్లం కొమ్ములండి. బెల్లం కొమ్ములు ఇవి ప్యూర్ బెల్లం తోటి, కలర్ కూడా యూజ్ చేయట్లేదు. ఏవైతే బెల్లం కొమ్ములు. అక్క రిబ్బన్ పూస ఎలా ఉండిద్ది అని అడుగుతున్నారు చాలా మంది. ఇవిగోండి రిబ్బన్ పూస అయితే ఇలానే ఉండిద్ది, ఇలా బద్దగా ఉండిద్ది అనమాట రిబ్బన్ పూస అనేది మనకి. అక్క చక్రాలు అంటే రౌండ్ చక్రాలు వస్తాయా, ఎలా వస్తాయని చాలా మంది అడుగుతారు. మనకి చక్రాలు ఇలా వస్తాయండి. నా దగ్గర ఉండే చక్రాలు అయితే ఇలానే వస్తాయి అనమాట. మీకు రౌండ్ చక్రాలు కావాలంటే రావండి, చక్రాలు అయితే ఇవేనమాట, ఇలా వస్తాయి. కజ్జికాయలు అక్క కజ్జికాయలు ఎలా పంపిస్తారని అడుగుతున్నారు. వెయిట్ ఎలా ఉండిద్ది, ఏంది కజ్జికాయ ఎలా ఉండిద్ది అని అడుగుతున్నారు అందరూ. అందుకని కజ్జికాయలు అయితే చూపిస్తున్నాను. ఈ కజ్జికాయ వెయిట్ వచ్చేసి యాభై గ్రాములు ఉండిద్దండి. కేజీకి ఇరవై కజ్జికాయలు వస్తాయి. మీరు కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. నువ్వుల లడ్డులో రెండు రకాల నువ్వుల లడ్డు పెట్టారు కదా అక్క, ఏంది అక్క తేడా అని అడుగుతారేమో. ఇవిగోండి, ఇదేంటంటే పాకం తోటి నువ్వుల లడ్డు అనమాట. పాకం పట్టి నువ్వులు మిక్సీ చేసి వేస్తాము. ఇది ఇది నువ్వుల లడ్డు. ఇది వచ్చేసి ఇదిగోండి, ఇది వచ్చేసి చిమ్మిరి లడ్డు లాగా అనమాట. చిమ్మిరి లడ్డు అంటే ఆ పచ్చి నువ్వులతో కడతారు, కానీ బట్ నేనైతే పచ్చి నువ్వులతో కట్టి ఇది నేతిలో ఏంచి నువ్వులు బెల్లము నువ్వులు కలిపి రోట్లో దంచి ఉండగడతాను అనమాట ఇది. అందుకని ఇది కొంచెం రేట్ ఎక్కువ, ఇది కొంచెం నార్మల్ రేట్ ఉండిద్ది అనమాట. ఈ రెండు డిఫరెంట్ ఇది ఉండిద్ది అనమాట నువ్వుల లడ్డులో. ఇవైతే అరిసెలు అండి. ఇదిగోండి చూస్తున్నారు కదా అరిసెలు. అరిసెలు అందరూ అడుగుతున్నారు అక్క మనకి కేజీకి ఎన్ని అరిసెలు వస్తాయి ఏంటి అని అడుగుతున్నారు. కేజీకి ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఒకటి అటో ఇటో వస్తాయండి అరిసెలు అయితే మనకి. చూస్తున్నారు కదా, మన అరిసెలు అయితే బెజ్జ ఉంటాం కానీ ఎక్కడ పగలటం కానీ ఏమి ఉండదు. మన అరిసెలన్నీ చాలా పర్ఫెక్ట్ గా వస్తాయి అరిసెలు అయితే మన దగ్గర. అవి కొండి చకోడి, చకోడి కూడా ఇప్పుడు ప్యాకింగ్ చేసుకోవాలండి. చాలా ప్యాకింగ్లు ఉన్నాయి. ఈ రోజు అయితే ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నాయి అసలుకి. ఈ రోజు మాకు ఒకటి జరిగిందండి, అదైతే చెప్పాలి. ఈ రోజు అయితే ఒకటి జరిగిందండి. ఏం జరిగిందంటే గుంటూరు అవతల ఏదో ఊరు చెప్పారు. ఆ మాకు డిటిడిసి సర్వీస్ ఉందండి, ఆ మాకు డ్రై ఫ్రూట్ లడ్డు ఒక కేజీ, శనక్కాయ పాకం ఒక కేజీ కావాలన్నారు. ఓకే అండి అని చెప్పాను. నాకు ఇంగ్లీష్ రాదు కాబట్టి వాయిస్ మెసేజ్ పెట్టారు అనమాట వాట్సాప్ లో. వాళ్ళేమో ఇంగ్లీష్ లో పెడుతున్నారు, మా బాబు చదువుతున్నా నేను పెడుతున్నాను. తెలుగులోనే పెట్టారండి, తెలుగులోనే పెట్టారు వాళ్ళు, తర్వాత ఇంగ్లీష్ లో పెట్టారు. మా బాబు చదివి చెప్పాడు అనమాట. నేను పెట్టేశాను. పెట్టేశాక సరేనక్క ఉదయం పెట్టారు, సరేనక్క మేము సాయంత్రం మనీ కొడతాము సరేనండి అని చెప్పారు.
సరే వాయిస్ మెసేజ్ పెట్టలే, అన్ని ఇంగ్లీష్లో కానీ తెలుగులో అన్ని పెడుతున్నారు, కొన్ని తెలుగులో పెడుతున్నారు, కొన్ని ఇంగ్లీష్లో పెడుతున్నారు. సరే అందరూ చేస్తానే ఉంటారు కదా అనుకున్నాను నేను, ఇట్లా జరిగిద్దని అయితే నేను అనుకోలేదు అనమాట. ఆ మొత్తం ఎంత అయింది అక్క అంటే ఇంకా ఇంకా రెండు రకాలు చెప్పారు, అన్ని కలిపి పదహారు వందలు అయిందండి అని నేను చెప్పేశాను అనమాట. నేను వాళ్ళు ఎవరు మాకు తెలిసిన వాళ్ళే, ఆల్రెడీ మా సరుకు తీసుకెళ్ళి తీసుకెళ్ళిన వాళ్ళు తీసుకెళ్ళిన వాళ్ళు కాబట్టి అంత పర్ఫెక్ట్ గా ఫేక్ ఐడి పెట్టి పదహారు వందలు మనీ కొట్టినట్టు ఐడి పెట్టేశారు. ఐడి పెట్టేసి మనీ కొట్టేసామండి, మనీ సెండ్ చేసాం చూసుకోండి అని వచ్చా చెప్పారనమాట. నేను చూసా వాట్సాప్లోకి వెళ్ళి చూస్తే డబ్బులు వచ్చినాయి, నా ఫోన్లోనేమో డబ్బులు రాలేదు. ఏందా పదహారు వందలు డబ్బులు పడలేదు, వీళ్ళేమో డబ్బులు పడదా, టైం కూడా చూసుకున్నా అసలు పడలేదు డబ్బులు, ఎందుకు పడలేదా, నా దాంట్లో ఏమైనా మిస్టేక్ ఉందని వేరే వాళ్ళకి మనీ కొట్టి చూశాను. మళ్ళీ వేరే వాళ్ళ చేత నా ఫోన్కి మనీ వేయించుకొని చూశాను, బాగానే పనిచేస్తుంది నాకు, బట్ పడలేదు. నేను వెంటనే వాయిస్ మెసేజ్ పెట్టాను వాళ్ళకి, డబ్బులు అయితే పడలేదండి, మరి ఎందుకు పడలేదు, మీ వైపు నుంచి ఏదైనా మిస్టేక్ ఉందా చెక్ చేసుకోండి అని అంటే రెస్పాండ్ అవ్వలేదు అసలుకి. చూసారు, నేను పెట్టిన వాయిస్ మెసేజ్ చూసారు కానీ రెస్పాండ్ అవ్వలేదు. తర్వాత మళ్ళీ వాయిస్ మెసేజ్ పెట్టా, ఏంటండి రెస్పాండ్ అవ్వట్లేదు, మనీ రాలేదంటే కూడా మీరు ఏంది రెస్పాండ్ అవ్వరు, ఇదేమన్నా ఫేక్ ఐడియా ఏంటి, మీరు ఏమన్నా నన్ను మోసం చేయాలని చూస్తున్నారా, నేను చదువుకోపోయినా పర్లేదండి, నాకు అన్నీ తెలుసు, నేను బాగానే చూసుకుంటాను, ఇప్పుడు బిజినెస్ చేస్తున్నా అంటే అంత ఈజీగా మోసపోం కదండి అని అన్నాను. దానికి కూడా రెస్పాండ్ లేదు, దానికి కూడా రెస్పాండ్ లేదని అలా కాదులేండి కాల్ చేయండి మీరు అన్న. కాల్ చేయాలి, సరే సరే వాళ్ళు కాల్ చేయకపోతే మనమైనా చేద్దాం కాల్ అని చెప్పి నేను ఒక పది సార్లు అయితే కాల్ చేసా వాళ్ళకి, అసలు ఏందో తెలుసుకుందాము అని. లిఫ్ట్ చేయలేదు. లిఫ్ట్ చేయపోగా ఇంకా బిజీ టోన్ బిజీ టోన్ వస్తుంది, కాల్ కాల్ చేస్తుంటే ఇంకా బిజీ టోన్ వస్తుంది. మరి ఇంక ఇట్లాంటి వాళ్ళు కూడా ఉంటారు, జాగ్రత్తగా ఉండాలన్నమాట. చాలా మంది చెప్తానే ఉండాలన్నమాట, మా ఫ్రెండ్స్ కూడా చాలా మోసాలు జరుగుతాయి జాగ్రత్తగా ఉండని, వాళ్ళ సలహాలు నాకైతే ఉపయోగపడుతున్నాయి. బట్ నేనైతే మోసపోలేదు, కాకపోతే వాళ్ళు నా దగ్గర నుంచి తీసుకోవాలని చూసారు, బట్ తీసుకోలేకపోయారు. Thank you so much. ఇప్పుడు ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వేరే వాళ్ళకి షేర్ చేయండి. మన వంటలన్నీ వేరే వాళ్ళకి కూడా రుచి చూపిద్దాము, అందరికి షేర్ చేయండి. పండక్కి మీకు ఏమైనా కావాలంటే అరిసెలు అలాంటి స్పెషల్గా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి, నెంబర్ ఇస్తాను, డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, టైటిల్లో నెంబర్ ఇస్తాను. ఓకేనా అండి? నన్ను మంచిగా ఆదరిస్తున్నారు, ఇలానే మంచిగా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. మంచిగా రెడీ అవటానికి టైం లేదు, ఇప్పుడు దా పని చేసి చేసి ఇలా ఉన్నా అనమాట. బట్ ఇంక ఇప్పుడు వెంటనే వీడియో అయితే తీసుకుంటున్నాం, మళ్ళీ వీడియో తీసుకోకపోతే కుదరదండి. Thank you so much అండి.
చిట్టి చెక్కలు కూడా ఉన్నాయి, అవి పక్కన ఉన్నాయి అనమాట, చూపించడం మర్చిపోయా, అందుకని ఇవి కూడా కలుపుతున్నాను. ఇవిగోండి చిట్టి చెక్కలు, కజ్జికాయలు కానీ అన్నీ ఈరోజు చాలా ప్యాకింగ్లు ఉన్నాయి, ఇంకా ఉన్నాయి చేసుకోవాల్సినవి, ఇవన్నీ చేసుకోవాలండి. చాలా టైం పట్టిద్ది, వీడియో తీయటానికి కుదరట్లేదు. ఈ మధ్య చిన్న వీడియో తీసి పెడుతున్నానండి, అందరికి షేర్ చేస్తే మనకేంటంటే ఎక్కువ ఆర్డర్స్ వస్తాయి అన్నమాట. Thank you so much. మంచిగా ఆదరిస్తున్నాను నన్ను, ఇలానే ఆదరించాలని కోరుకుంటున్నానండి. Thank you so much.